హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను రైస్తో చేసే సాఫ్ట్ idli రెసిపీని తయారు చేసి చూపిస్తాను. చాలా స్మూత్గా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి, నోట్లో వేసుకుంటూనే కరిగిపోతాయండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. అయితే వీటికి కొలతలు కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఇలా చేసి చూస్తే మొదటిసారి చేసిన చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. కప్పు కొలతలతో చూపిస్తున్నాను. తలగొట్టి రైస్ వేసుకోవాలి. ఇది idli రైస్ అండి. మనకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, కిరాణం కొట్లలో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో తెప్పించాను నేను. బియ్యాన్ని కరెక్ట్గా కప్పు కొలతలతో ఆరు కప్పులు తలగొట్టి తీసుకోవాలి. అప్పుడే చాలా బాగా వస్తాయి. రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. అప్పుడు మనకు ఇడ్లీలు తెల్లగా వస్తాయి. వీటికి మూడు కప్పులు నీళ్లు వేయండి, కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే నీళ్లు వేస్ట్ అవుతాయి. మనకు నానబెట్టిన నీళ్లు వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి. వీటిలో అర టేబుల్ స్పూను మెంతులు వేయండి. మెంతులు ఎక్కువగా వేస్తే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ మాత్రం వేస్తే చాలండి. ఇప్పుడు పావు కప్పు సగ్గు బియ్యం తీసుకోండి. సగ్గు బియ్యం అంటారు, సగ్గు బియ్యం అంటారు, ఆ ప్రాంత భేదాలంతే. వీటిని కూడా నానబెట్టేసేయండి. మొదట రైస్ని రెండు గంటలు నానబెట్టుకోవాలి. అదేవిధంగా అదే టైంలోనే సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవాలి. రెండు గంటలు అయ్యాక మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. వీటిని ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. ఆరు కప్పుల బియ్యము, ఒకటిన్నర కప్పు మినపగుళ్ళు, పావు కప్పు సగ్గుబియ్యం. వీటిలో మూడు కప్పులు నీళ్లు వేసి నానబెట్టాలి. అంటే మినపప్పులో మూడు కప్పులు నీళ్లు వేయండి, బియ్యంలో మూడు కప్పులు వేయండి, సగ్గుబియ్యంలో కొంచెం నానెంత వేస్తే చాలు. ఇప్పుడు మూడున్నర గంట బాగా నానాయి అన్నీ. ఒకటిన్నర గంట మినపగుళ్ళు నానితే చాలండి. మినపగుళ్ళు ఎక్కువగా నానబెడితే జిగురంతా పోతుందండి. కాబట్టి కరెక్ట్గా ఈ టైం అయితే సరిపోతుంది. తమిళియన్స్ అయితే ఒకటి నుండి ఒకటిన్నర గంటనే నానబెడతారు. అందుకే వాళ్ళు చేసే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. వాళ్ళు idli రైస్తోనే చేస్తారు. ఆ తర్వాత గ్రైండర్లో మినపగుళ్ళని వేసేసుకోవాలి మొదటగా. అయితే నీళ్ళన్నీ అలా పోసేయకండి, కొంచెం కొంచెం నీళ్లు చల్లుతూ రావాలి. కరెక్ట్గా టైం పెట్టుకొని పదహైదు నిమిషాలు, ఫిఫ్టీన్ మినిట్స్ గ్రైండర్కు వేస్తే చాలండి. ఇలా చల్లుకుంటూ రావాలి.
మనము అటు ఇటు తిరుగుతూ పనులు చేసుకుంటూ ఉంటే ఎక్కువగా గ్రైండ్ చేసేస్తే ఇడ్లీలు అనేవి హార్డ్గా వస్తాయి. కరెక్ట్గా మనకు బౌన్సింగ్గా అంటే బాగా బంతిలాగా రుబ్బేస్తుంది అనమాట. అప్పుడు పదహైదు నిమిషాలు అయ్యాక ఆఫ్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండు కప్పుల నీళ్లు వాడాను. ఇంతకంటే తక్కువ పట్టదు, ఎక్కువ పట్టదండి. కరెక్ట్గా వేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. మనము హోటల్స్లో తిన్నప్పుడు అబ్బా ఇడ్లీలు ఎంత బాగున్నాయో అనుకుంటాం కదా. పర్ఫెక్ట్ కొలతలతో వేస్తేనే ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఎక్కువ భాగము బియ్యంతోనే చేస్తూ ఉంటారు. బియ్యంతో చేసిన ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా రుబ్బుకోవాలి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక నేను ఆపేసాను. చూడండి ఎంత బాగా బౌన్సింగ్గా వచ్చింది, గిన్నె నిండా పిండి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే గ్రైండర్లో మనము బియ్యం వేసుకోవాలండి. బియ్యంకి కూడా ఎక్కువగా నీళ్లు వేయొద్దండి. ఎక్కువగా వేసేస్తే ఇడ్లీలు అనేవి బాగా స్పాంజీగా బాగా బన్నులాగా రావు, పలుచగా వచ్చేస్తాయి, చూడటానికి కూడా బాగుండవు. వీటిలో కూడా రెండు కప్పుల నీళ్లు వేసి రుబ్బేసేయండి. ఇప్పుడు బియ్యం వేసినప్పుడే సగ్గు బియ్యం కూడా వేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసి రుబ్బినా పర్వాలేదండి, కొంచెం యాడ్ చేశాను. వీటికి మూడు కప్పుల నీళ్ళైతే పడతాయండి. మొత్తానికి బియ్యం రుబ్బేటప్పుడు మూడు కప్పులు నీళ్ళు వేయండి. మినపగుళ్ళు వేసినప్పుడు రెండు కప్పుల నీళ్లు వేయండి ఈ కొలతలకి. ఇప్పుడు మొత్తం గ్రైండర్లోంచి తీసేసాను. ఇదేమో బియ్యం రుబ్బిన పిండి. దీన్ని నేను ఇలా రాచిప్పలో మారుస్తున్నానండి. ఇది చాలా పాతకాలం నాటి రాచిప్ప. ఇందులోకి రుబ్బిన మినప్పిండిని వేసేస్తున్నాను. రెండు సపరేట్గా రుబ్బుకుంటేనే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. బాగా కలుపుకోవాలండి. బాగా idli పిండికి ఈ మినప్పిండి బియ్యపిండి రెండు అంటే రుబ్బిన పిండి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. దీని నిండా అయింది కదా. ఇప్పుడు మనము పులియబెట్టే ముందర ఒక్క స్పూను ఉప్పు వేసేసి పులియబెట్టుకోండి. ఎక్కువ వేసేస్తే పులవదు పిండి. నేను నిండుగా అయిందని రెండు దాంట్లకి మార్చాను. మరి మార్నింగ్ అయ్యేసరికి మరి రెండు కలిపి పెట్టానండి.
పైకి వచ్చేస్తుందనే ఉద్దేశంతో రెండిట్లోకి వేస్తున్నాను. ఈ పిండితో మనము ఇడ్లీలే కాకుండా దోశలు కూడా వేసుకోవచ్చండి. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఉత్తప్పాలు చాలా బాగుంటాయి, పొంగణాలు మరీ అద్భుతంగా ఉంటాయి. ఈరోజు నేను ఈ పిండితో ఇడ్లీలు, దోశలు వేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు తగినంత ఉప్పును వేసేసేయండి. ఉప్పు తక్కువగా వేస్తే పిండి త్వరగా పాడవుతుంది. కరెక్ట్గా వేసి ఒకేసారి కలిపి ఉంచుకోండి. గట్టిగా ఉండాలి పిండి. మనము ఒకరోజు ఇడ్లీలు అయ్యాక నెక్స్ట్ డే కొంచెం నీళ్లు కలిపేసి దోశలకు వాటికి వాడుకోవచ్చు. పిండి రెడీ అయిపోయింది. ఇడ్లీలకి స్టాండ్ తీసుకున్నాను. ఇది కోకోనట్ కంపెనీ idli స్టాండ్ అన్నమాట. ఇది నేను ప్రిస్టేజ్ షాప్లో తీసుకున్నానండి. లింక్ పెడతాను, చాలా యూస్ఫుల్. ఇది కూడా శాండ్విచ్ బాటమ్ ఉన్నది, అంటే మనకు కుక్కర్ బాటమ్ వస్తుంది కదా అడుగు, అలా ఉంటుంది. చాలా బాగా వస్తాయి ఇడ్లీలు, చాలా తక్కువ సమయంలో అయిపోతాయి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ ఇలాంటి కప్పు కానీ తీసుకుని పై నుంచి వేయండి. idli షేప్ అనేది చాలా బాగుంటుందండి. మనకు హోటల్స్లో ఇస్తారు కదా గోల్లాగా, అలా కనిపిస్తాయి. ఫ్లాట్గా లేకుండా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. నీళ్లు వేసేసి ఈ స్టాండ్లన్నీ పెట్టేసేయండి. నిండుగా వేస్తేనే ఇడ్లీలు అనేవి చాలా ముద్దుగా కనిపిస్తాయి. స్టవ్ వెలిగించేసి కరెక్ట్గా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత రెండు నిమిషాలు మినిమంలో పెట్టండి, స్లోలో పెట్టండి. ఏడు నిమిషాలకు అయిపోతుంది. బాగా చల్లారిన తర్వాత ఇడ్లీలు అనేవి తీసేయండి. ఇంకొకటి ఏంటి అంటే మనము నూనె పట్టించినప్పుడు idli ప్లేట్లకి మొత్తం ప్లేట్కంతా పట్టించేసేయండి. చుట్టుపక్కల idli అతుక్కుపోకుండా చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తాయి, కొంచెం కూడా వేస్ట్ కాకుండా వస్తాయి. ఎక్కడైతే నూనె సరిగా అంటుకోదో అక్కడ మీకు ఆ పిండి అనేది అతుక్కుపోతుంది అనమాట. ఇడ్లీలు రెడీ అయిపోయాయి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఆశ్చర్యపోతారు. రైస్ ఇడ్లీలు కొంతమందికి ఇష్టం ఉండవు, కానీ ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. మనము రైస్ వేసేటప్పుడు కొంచెం చేతికి కొంచెం రవ రవగా తగిలినప్పుడు ఆఫ్ చేస్తే బాగా రవ ఇడ్లీలాగా కూడా ఉంటాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ డే కూడా మీరు ఇడ్లీలు మిగిలితే వీటిని ఓవెన్లో కానీ మరి idli స్టాండ్లో కానీ పెట్టుకొని తిన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈరోజు నేను సాంబారు చట్నీ రెండు చేశాను. చట్నీ రెసిపీ సపరేట్గా వీడియో చేశాను, లింక్ పెడతాను, చూసేయండి. సాంబార్ అయితే వీడియో తీయలేదు. చాలా సాంబార్ రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా మీరు ప్లేలిస్ట్లో చూసి చూడగలరు. ఏదైనా డిస్క్రిప్షన్లో సాంబార్ పౌడర్ పెడతాను, చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు. ఈ పిండితోనే దోశ కూడా వేసి చూపిస్తాను. గట్టి పిండితో వేసిన దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. కొంచెం పలుచగా కావాలి, సాఫ్ట్గా కావాలి అంటే కొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటే పలుచగా కూడా వస్తాయి, సాఫ్ట్గాను ఉంటాయి, మంచి కలర్ కూడా ఉంటాయండి ఈ దోశలు. ఇందులో నేను ఏమీ శనగపప్పు లాంటివి ఏమీ యాడ్ చేయలేదు, అటుకులు లాంటివి కూడా యాడ్ చేయలేదు కదా, అయినా కూడా మంచి కలర్ వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి. ఇలా idli రైస్తో ఇదే కొలతలతో మీరు చేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.